నేనైతే ఏం చెప్తానంటే వ్యక్తిగతంగా సాధ్యమైనంత వరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రతివారు సంవత్సరంలో ఒకసారైనా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే వేదవ్యాసుడు భాగవతం చేస్తూ ఒక మాట అంటాడు కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదు నరాణం పరతంత్రా పుణ్య పాపానుయోగత భగవంతుడు మనకు ఒక సుఖాన్ని ఇస్తే మన పుణ్యాన్ని అడ్డుపెట్టిస్తాడు మనకి దుఃఖాన్ని ఇస్తే మనం చేసిన పాపాన్ని అడ్డుపెట్టిస్తాడు నేను చేసిన పుణ్యమేదో నాకేం తెలుసు నేను చేసిన పాపమేదో నాకేం తెలుసు అనుభవంలోకి వచ్చేసాక తెలుస్తుంది అది అనుభవంలోకి వచ్చేసి సంకటం ఏర్పడిపోయిన తరువాత పరుగులు తీసే కన్నా అటువంటి సంకట స్థితి రాకుండా ముందే సంకటహరచతుర్థి వ్రతాన్ని చేసుకున్నారనుకోండి